అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి దసరా కానుకగా ఆర్థికంగా వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో DA ప్రకటనపై కీలక నిర్ణయం, 3% DA పెంపు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పండుగ కింద శుభవార్తను ప్రకటించిన సర్కార్. కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉద్యోగులను ఉద్దేశించి అనేక రకాల శుభవార్తలు వినిపించేందుకు సిద్ధంగా ఉన్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా ప్రస్తుతం పండుగల సీజన్ కావడంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అధికారిక వర్గాల్లో చర్చ నడుస్తుంది. దసరా, దీపావళి పండుగల వేళ డిఆర్ఎస్ అలవెన్స్లు సాధారణ పెంపుతో పాటుగా 2026 నుంచి జీతాలు, పెన్షన్లను సవరించే ఎయిత్ పే కమిషన్ ఏర్పాటుకు రంగం సిద్ధమవుతుంది. సో ప్రతి సంవత్సరం కూడా జనవరి డిఏను మార్చిలోను, జూలై డిఏను సెప్టెంబర్, అక్టోబర్లోను ఇస్తూ ఉంటారు. సో డిఆర్ఎస్ అలవెన్స్ అనేది ఉద్యోగుల, పెన్షనర్లకు పెరుగుతున్న ఖర్చులో ద్రవ్యోల్బణాన్ని తట్టుకునేందుకు ఇచ్చే జీవన వ్యయం సర్దుబాటు. దీన్ని వినియోగదారుల ధరల సూచీలో మార్పు ఆధారంగా సంవత్సరానికి 2 టైమ్స్ మార్చి, సెప్టెంబర్లో సవరిస్తూ ఉంటారు. అయితే ఆ లెక్క ప్రకారంగా ఇప్పుడు సెప్టెంబర్లో 2025 సంవత్సరానికి గాను జూలై డిఏని అయితే ఇవ్వబోతున్నారు. ఇక పెరుగుతున్న ధరల నుంచి కుటుంబ బడ్జెట్ను కాపాడడానికి భత్యం సహాయపడుతుంది. అందుకే ఇది లక్షలాది కుటుంబాలకు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే ప్రకటనలో ఒకటిగా నిలుస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 55%తో DA అయితే వస్తుందండి. సో అది కాస్త ఇప్పుడు దీపావళికి కానీ దసరా పండుగ కానీ ముందే 3% పెంచే అవకాశాలు అయితే ఉన్నట్లుగా మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో ఇలా 3% పెంపుతో మొత్తం DA అనేది 58%కి చేరుకుంటుంది. ఈ పెంపు నేరుగా 1,20,00,000 మంది పైగా ఉద్యోగులు, పెన్షనర్లపై ప్రయోజనం చేకూరుస్తుంది. ఇక పండుగల సీజన్ కన్నా ముందే ఆర్థికంగా వెసులుబాటు కూడా కలుగుతుంది. సో ఇక DA ద్రవ్యోల్బణం నుంచి తక్షణ ఉపశమనం కలిగిస్తుండగా ఎయిత్ పే కమిషన్ ద్వారా జీతాలు, పెన్షన్ల సవరణకు హామీ ఇస్తుంది. National Confederation of Government Employees ప్రకారంగా ఎయిత్ పే కమిషన్ జనవరి 1, 2026 నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ అది కూడా ఆమోదం పొందితే ఇది అనేక మార్పులు తీసుకురావచ్చు.